Hello friends, welcome to Amaravati ముచ్చట్లండి. ఈరోజు మనం mangalagiriలో ఉన్న రైల్వే స్టేషన్ అయితే అమృత్ భారత్ పథకంలో రీడెవలప్మెంట్ పనులు జరుగుతున్నాయి కదా, అవి మనం ఈ వీడియో ఇచ్చేసి 4 నెలలు అయితే అవుతుందండి. ఇప్పుడు మళ్ళీ ఈ పనులు ఎలా జరిగినాయి అనేది మీకు అయితే చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Amaravati ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. ఇంకా వీడియో దగ్గర వెళ్దాం పదండి. అమృత్ భారత్ స్టేషన్ పథకంలో ABSS లో భాగంగా mangalagiri railway station పునరాభివృద్ధి చెందుతుందండి. మీరైతే చూస్తున్నారు కదా, మనం ఈ వీడియో చేసి అయితే 4 నెలలు అయితే అవుతుంది. అప్పటికి ఇప్పటికి ఎంత డెవలప్మెంట్ జరిగింది అన్నది కూడా మీరైతే చూడొచ్చు. ఇదంతా చూసారు కదా, ఈ సైడ్ వాల్ కి సంబంధించి అసలు ఎంత కలర్ఫుల్ గా అయితే డిజైన్ అయితే చేశారో, ఇదైతే చాలా బాగా అయితే ఈ రీడెవలప్మెంట్ పనులు అయితే జరుగుతున్నాయండి. అలానే ఆ స్టేషన్ లో కూడా ఎలా చేశారు ఏంటన్నది అయితే మీకైతే చూపిస్తాను. వీడియో పూర్తిగా అయితే చూడండి. ఇక్కడ డెవలప్ ఎలా జరుగుతున్నది మీకైతే తెలుస్తుంది. రాజధాని చుట్టుపక్కల ప్రాంతాలు కూడా మొత్తం చాలా బాగా అయితే డెవలప్ అయితే చేస్తున్నారండి. అందులో భాగంగానే ఈ రైల్వే స్టేషన్ కూడా చాలా బాగా అయితే డెవలప్ అయితే జరుగుతుంది. ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి, మీకైతే అర్థమవుతుంది. ఇదిగోండి చూడొచ్చు, ఇదంతా అసలు ఎలా డిజైన్ అయితే చేసి ఎలా అయితే నీట్గా అయితే చేసి పెట్టారో. అలానే లైటింగ్స్ కూడా చూడొచ్చు, నైట్ టైం కూడా అయితే చాలా నీట్గా అయితే ఉందన్నమాట. అలానే చూడొచ్చు, ఇక్కడ మధ్యలో డివైడర్కి అన్ని చెట్లు అయితే పెట్టి చాలా గ్రీనరీగా అయితే చేస్తున్నారన్నమాట. ఈ స్టేషన్కి దాదాపు 100 ఏళ్ళ చరిత్ర అయితే ఉందండి. ప్రతిరోజు ఇక్కడ 34 రైళ్లు దాకా అయితే ఆగుతాయి. అలానే ఎక్స్ప్రెస్లు కూడా రాకపోకలు అయితే సాగిస్తున్నాయి అనమాట. mangalagiri నియోజకవర్గం పరిధిలో ఎయిమ్స్ హాస్పిటల్, అలానే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయాలను కూడా ఉండటం వలన ఉద్యోగాలు, అధికారులు కూడా అయితే దీన్ని అయితే బాగా వినియోగించుకుంటున్నారు అనమాట ఈ రైల్వే స్టేషన్ని. అలానే ఈ రైల్వే స్టేషన్కి సంబంధించి ఎంట్రన్స్లు అయితే 2 అయితే రాబోతున్నాయి అనమాట. ఇటు మన బస్ స్టాండ్కి దగ్గరికి ఇటువైపు దగ్గరగా ఉండటం కోసం ఇటువైపు అయితే ఒకటి పెట్టారు. అలానే అటువైపు నవులూరు వైపు నుంచి రావడానికి కూడా 2 అయితే అటువైపు కూడా ఎంట్రన్స్ అయితే ఉంది. మీకు అది కూడా అయితే చూపిస్తాను. ఇక్కడ పోయిన వీడియోకి ఈ వీడియోకి మార్పు ఏంటన్నది మీరైతే చూస్తే మీకే అర్థమవుతుంది. అలానే ఇక్కడ మీరు ఎంట్రన్స్ లో చూడొచ్చు, ఈ డిజైన్ కూడా అయితే ఎంత అద్భుతంగా అయితే ఉండబోతుందో అన్నది కూడా ఇదంతా చూస్తున్నారు కదా. ఇది వచ్చేసేమో ఆటో పార్కింగ్ అయితే ఇచ్చారన్నమాట. అలానే అటు వెహికల్స్ కి అంతా కూడా షెడ్లు కూడా అంతా రెడీ అయితే చేశారండి. ఇదంతా ఎలివేషన్ అయితే చూడొచ్చు, అసలు ఎంత బాగా అయితే డెవలప్ అయితే చేశారో. వెహికల్ కూడా పార్కింగ్ అయితే ఇచ్చారండి, చూడొచ్చు మీరు. ఇదంతా కార్ పార్కింగ్ అంతా షెడ్ లాగా అయితే వేసారన్నమాట. చూస్తున్నారు కదా, అటు సైడ్ వచ్చేసేమో బళ్ళు పార్కింగ్ అయితే ఇచ్చారు. అలానే ఈ mangalagiriకి చేనేత ఎంత పేరైతే ఉందో ఈ రైల్వే స్టేషన్లో అయితే ఇది అయితే పెట్టారన్నమాట. ఈ స్టాచ్యూ మీరైతే చూడొచ్చు, చాలా చూడటానికి అట్రాక్షన్గా అయితే ఉందన్నమాట.
అలానే మన Amaravati రాజధానిలో చూడొచ్చు మీరు, మన అసెంబ్లీకి సంబంధించి స్టాచ్యూ ఎలా ఉంటుందో సేమ్ అలా అయితే ఉందన్నమాట. అలా సెట్ చేశారు ఇక్కడ. ఒక పక్కనేమో ఇక్కడ చీర నేస్తున్నట్లుగా అయితే పెట్టారనమాట. అలానే ఇక్కడ కూడా ఇక్కడ వాటర్ ఫౌండేషన్ అయితే వస్తుంది. ప్రజెంట్ ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు. చూసారు కదా ఇక్కడ ఏ విధంగా అయితే ఉందో, చాలా బాగుంది లుక్ అయితే అదిరింది అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసేమో కార్ పార్కింగ్ అయితే ఇచ్చారు. ఇదంతా ఆటో స్టాండ్ అనమాట. ఇక మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి ఎంట్రన్స్. ఇది రెండు వైపులా అయితే ఈ ఎంట్రన్స్ అయితే ఉంటుంది. మీకు అటువైపు కూడా అయితే చూపిస్తాను. ప్రజెంట్ ఇక్కడ దీనికి సంబంధించి వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ మోడల్ కూడా అయితే చాలా బాగుంటుంది. నేను మీకు ఇక్కడ డిజైన్ అయితే ఇస్తాను. ఇక్కడ పనులు అయితే చూడొచ్చు ఎలా జరుగుతున్నాయి ఏంటనేది. చూడండి వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇది వచ్చేసి టికెట్ కౌంటర్ అన్నమాట. ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందో కూడా. ఇక్కడ ప్రస్తుతానికి 4 ప్లాట్ఫామ్లు అయితే ఉన్నాయన్నమాట. డిజైన్ కూడా చూడొచ్చు. ఇదంతా వెయిటింగ్ హాల్. అలానే కూర్చోడానికి కూడా చేసి కూడా రీసెంట్గానే చేశారు. అలానే వాష్రూమ్స్ కూడా ఇంకా ఓపెన్ అయితే చేయలేదన్నమాట. ఇవి కూడా కొత్తగా చేసిన కన్స్ట్రక్షన్. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ప్లాట్ఫామ్ 1. అలానే ఇటు సైడ్ కూడా మొత్తం ప్లాట్ఫామ్ అనేది పెంచారనమాట. ఇది కూడా రీసెంట్గా చేసిన వర్క్స్ ఇవన్నీ. అలానే ఇక్కడ లిఫ్ట్ సెక్షన్ కూడా అయితే పెట్టారన్నమాట నడవలేని వారికి. ఇటువైపు స్టెప్స్ ఎక్కాలనుకుంటే స్టెప్స్ ఎక్కేసి వెళ్తారు. అలానే అటు సైడ్ కూడా మా మోడల్ డిజైన్ అయితే మీకు అయితే చూపిస్తాను. ఇక్కడ మొత్తం వచ్చేసి 34 ట్రైన్లు అయితే తిరుగుతాయి అనమాట. అలానే ఎక్స్ప్రెస్ రైలు కూడా రాకపోకలు అయితే బాగా సాగిస్తున్నాయి. ఈ అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద 12.06 కోట్ల రూపాయలు అయితే మంజూరు అయితే చేసి ఈ రైల్వే స్టేషన్ రీడెవలప్మెంట్ అయితే పనులు అయితే చేస్తున్నారు. కూడా అయితే అలానే చేశారన్నమాట. ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ 2, 3 వైపు అయితే వెళ్ళే వైపు ఇది. ప్రజెంట్ అయితే ఈ ప్లాట్ఫామ్ 4 అయితే రన్నింగ్లో అయితే ఉన్నాయండి, చూడొచ్చు.
ఇంకా దీనికి సంబంధించి ఈ ప్లాట్ఫామ్కి సంబంధించి ఇది అయితే వర్క్స్ జరగాలి. చూసారు కదా అసలు ఎంత ఇదంతా వెయిటింగ్ హాల్ అనమాట. ఇటువైపు ఎంత డిజైన్ ఎంత లుక్గా అయితే అనిపిస్తుందో. ఈ 4 నెలల్లోనే ఇంత మార్పు అయితే వచ్చింది ఈ రైల్వే స్టేషన్ రీడెవలప్మెంట్ పనులు. ఇది కూడా ఇచ్చేది ఇది రిజర్వేషన్ టికెట్ కౌంటర్ అనమాట. ఇది కూడా అయితే అయిపోయింది వర్క్స్ అంతా. ఇటువైపు ఎంట్రన్స్ కూడా మీరైతే చూడొచ్చు ఎలా ఉందన్నది కూడా. అలానే ఇటు మన Amaravati కి సంబంధించిన ఈ బుద్ధుడిని అయితే ఇటువైపు అయితే ఇలా సెట్ చేశారన్నమాట. అలానే ఇటు సైడ్ వచ్చే వాళ్ళ కోసం అని చెప్పి ఇటు పార్కింగ్ కూడా ఇటువైపు కూడా ఇచ్చారు. ఇటు సైడ్ అయితే చూసారు కదా ఎలా ఉందో, ఈ డిజైన్ కూడా అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇటువైపు కూడా అయితే చూడొచ్చు మీరు, డిజైన్ అయితే ఎలా ఉందో చాలా బాగుంది కదా. ఇదండి ఈ డెవలప్మెంట్స్కి సంబంధించి mangalagiri railway station అయితే ఇలా డెవలప్ అయితే అవుతుందన్నమాట. ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది మీరైతే కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Amaravati ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలానే Amaravati లో జరుగుతున్న పనుల గురించి అయితే చూపిస్తాను, అలానే చుట్టుపక్కల డెవలప్మెంట్ పనుల గురించి కూడా అయితే మీకైతే చూపిస్తానండి. Thanks for watching.